లైవ్కి వచ్చారండి ఎవరన్నా?
ఎవరు రాలేదండి.
ఎవరు రాలేదా? హాయ్ అండి, హాయ్ అండి యూట్యూబ్ సభ్యులందరికీ పేరు పేరున.
ఇప్పుడే చెప్పొద్దండి అంటే మన లైవ్ ఇంకా రాలే, స్టార్ట్ స్టార్ట్ అయ్యి ఒక్క రెండు ఇద్దరు రెండు వస్తే స్టార్ట్ చేయొచ్చు.
ఆ, ఉమ్.
అప్పుడే రారు మనకి, కొంతసేపు ఉండి వస్తారు.
అది ఇరవై రెండు ఏమది సెకండ్సా?
వచ్చిందా చూద్దాం.
ఉమ్,
వస్తారు వస్తారు. ఎవరైనా వస్తే
ఉమ్. రాలే కదా ఒక్కరు కూడా.
వస్తారండి. టూ మినిట్స్ ఉన్నారు.
దీంట్లో నేను వచ్చిన లైట్లన్నీ ఎక్కడ పోయి ఉంటాయి?
మన అకౌంట్ మన దాంట్లో యాడ్ అయింటాయి.
అక్కడ ఇటు చూ దీంట్లో ఇక్కడ చూపిరా?
మన దాంట్లో అయితే వచ్చింటాయి. దీంట్లో చూపించాను కదండి మీకు.
చూపిలే.
మీరు లైవ్ అయిపోయినా అప్పుడు చూపిస్తాను.
ఉమ్.
లైవ్లో అయిపోతే అంత తొందరగా రారు.
నిన్న వచ్చిండ్రు తొందరగా కదా.
నిన్న తొందరగా
ఉమ్.
వస్తారంటే వస్తారు నిదానంగా. ఏమో అకౌంట్ ఓపెన్ చేసినారు కదా, అన్నీ ఏమో వేస్తుంది.
ఉహుం.
ఏమో లైవ్ పెట్టింది కదా, ఆయమ్మ అయ్యమ్మ బంగారాలు గింగారాలు అనుకుంటా.
ఉమ్. ఉహుం. ఇంకొక ఆయమ్మ చంచల, ఆయమ్మ ఇంకా బాగా మాట్లాడుతది.
మనము
ఉమ్.
ఎట్లా అండి, ఎట్లా మాట్లాడుతుంది?
ఆయమ్మనా?
అంటే మన అలా మాట్లాడుతుందా లేకుంటే?
వేరే తెల అదేం భాషన మళ్ళీ. హాయ్ హాయ్ బంగారం, హాయ్ తిన్నావా నాన్న, ఎంత బాగా మాట్లాడుతుంది, ముద్దుగా మాట్లాడుతుంది. అసలు వెరైటీగా రెడీ అయి ఉంటుంది. అంతా ఓపెన్ పెట్టుకొని.
అయ్యా,
ఆ, అంత జుట్టు ఏంది.
అట్లాంటి వాళ్ళకి ఎక్కువ లేండి ఫాలోవర్లు.
ఉమ్. బట్టలు పిండుకుంటా కూడా తీస్తుంది ఆమె లైవ్. అక్కడి దాకా పెట్టేసుకొని ఇట్లా ఊరినే ఇట్లా చెక్కుకొని ఇక్కడంతా తెలిసేటట్టు.
అయ్యా, ఆహా,
చెంగమ్మ అమ్మ పేరు.
అయ్యా,
మళ్ళీ ఛానల్ పేరు ఆయమ్మ పేరే తెలియదు. చెంగమ్మత్త చెంగమ్మత్త అంటారు. ఆయన కూడా అత్త అంటారు. రాలేదు కదా ఒక్కరు కూడా.
వస్తారు. మనం అది కాక తొందర పెడతాను లైవ్.
ఉమ్,
మనం నిన్న ఎంత కండి పెట్టిండేది, మనం లేటు పెట్టాము నిన్న, కానీ పెట్టాలి చూద్దాం.
ఉమ్,
కాకపోతే మరి కొంచెంసేపటి నుండి పెడదాం, ఆయమ్మ లైవ్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్.
మీ ఇంటి దగ్గర ఉన్న అత్త అన్నాడు పొద్దున్న వాడు, ఆయమ్మ లైవ్ పెట్టింటే.
ఉమ్.
మా అవునా, ఎక్కడ? హాయ్ హాయ్, ఆయమ్మ షాక్ అయింది. మరి ఓ మా ఇంటి దగ్గర ఎట్లుంటుంది, దేవురు అనింది.
ఆ.
వెరైటీగా మాట్లాడుతుంది ఆయమ్మ. లైక్
ఇప్పుడు కూడా లైవే పెట్టిందా అండి?
ఉంది, ఆయమ్మ రోజు పెడుతుందంట లైవ్ నైట్.
ఇప్పుడు కూడా అంటే ఇప్పుడు ఈ టైం.
ఇప్పుడేమో అబ్బా పొద్దునుండే ఏందో నూట యాభై నూట యాభై అయ్యేదంట పోరంట సిరి వాళ్ళు ఏందో చెప్తా అంటే పొద్దున్న, నాకు అర్థం కాలేదు.
పిలిచింటే ఏమంటే
ఏమో పని చూసుకుని ఉన్నావో లేదో అనుకుంటున్నా. లైక్ చూపిస్తాను మేడం అది.
లేదు లేదు, అందుకనే అట్లా పెట్టిండేది కెమెరా ఆడ కనబడిస్తుందని మీకు కూడా.
ఉమ్. అంటే తొందరగా వచ్చేసినారు ఈరోజు.
ముగ్గురు వచ్చినారు.
వచ్చినారా?
చెప్పండి ఆంటీ.
హాయ్ అండి, యూట్యూబ్ యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళందరికీ నమస్కారం అండి.
డబుల్ టచ్ చేయమని చెప్పండి.
డబల్ టచ్ చేయండి, స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి, లైక్ చేయండి.
అయ్యో పోయినారండి వాళ్ళు కూడా.
అయ్యో.
వస్తారు వస్తారు అండి, వచ్చినారు.
హాయ్ అండి.
ఇంకా రాలేదు అంటే చిన్న స్టార్ట్ చేద్దాం.
ఉమ్. ఓరి ఓరియనల్ లాక్ చేయబడింది చూడే, డిజైనల్ వెనక్కు తిప్పండి.
మరి ఏమైందంటే
ఓరియనల్ లాక్ ఎందుకు అట్లా తిప్పాల దాన్ని? తిప్పి పెడదామా లేకపోతే?
అంటే ఇట్లనే ఉంటుందని మరి మీరు ఇట్లా తిప్పితే పోతుందా అంటే అందుకే అది చూపిస్తాను మరి.
వచ్చినారు కదా ఒకరు. హాయ్ అండి, హాయ్ అండి, హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళందరికీ హాయ్ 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 అండి. స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి, డబల్ టచ్ చేసి లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఫాలో కానాలంటే ఫాలో కండి. హాయ్ అండి, కామెంట్ పెట్టండి, ఏమైనా మెసేజ్ పంపించండి. ఇది అట్లే ఉంది కదా ఒరిజినల్ అదే
మరి వస్తున్నారు పోతున్నారు.
కాదు, ఇది ఏందో మరి అదేందో.
అదంతేనండి ఆంటీ.
ఆహా.
అది స్క్రీన్ ప్రొటెక్ట్ ఇట్లానే ఉంటుంది.
ఉమ్, ఉహు,
మరి మీరు ఇట్లా తిప్పితే మాత్రం పోదు అనే.
ఉహు.
నేను కూడా మీరు ఈ క్వశ్చన్ అడిగింటే యూట్యూబ్ చూస్తున్నాను అడిగింది.
లాక్ చేయబడింది ఈ డిజైన్ను వెనక్కి తిప్పండి. ఒకరు హాయ్ అండి, hi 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 YouTube family వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారం అండి. నాకు బాగా సబ్స్క్రైబర్స్ వస్తున్నారండి, కానీ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాళ్ళు స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి. డబల్ టచ్ చేసి డబుల్ టచ్ చేయండి. డబుల్ టచ్ చేసి ఒకవేళ షేర్ చేసుకోకుండా ఉంటే షేర్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్కి చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి. చాలా పేరు పేరున నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలండి.
వెళ్ళిపోయినారండి.
అవును.
అంటే మీరు ఇప్పుడే అంతా చెప్పొద్దండి అంటే వాళ్ళు ఇంకా రాని వచ్చింత ఓ పంతొమ్మిది మంది వచ్చినప్పుడు అప్పుడు స్టార్ట్ చేయండి.
హ్మ్. హ్మ్. అంతవరకు వాళ్ళు ఉండాలి కదా ఒకరు.
ఉంటారులేండి అంటే ఇప్పుడు అమ్మ అమ్మ చే చేసేదేమన్నా చూడలేదా అండి?
ఆ! హ్మ్. ప్రసారం.
ఒకరు వచ్చినారు లైక్ కామెంట్ పెట్టిన
హాయ్ అండి. కామెంట్ పెట్టండి.
ఎవరో ఒకరు వచ్చినారు.
మీకేం నచ్చిందో ఏం నచ్చలేదో ఉన్న ఒకరెవరో లైవ్లో ఉన్నారండి. మీ పేరు చెప్పండి. కామెంట్ పెట్టండి. స్క్రీన్ మీ హుహు.
పోయినారండి.
ఇద్దరు. హాయ్ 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 ఎవరు ఇద్దరు ఉన్నారండి. హాయ్.
ముగ్గురు.
ముగ్గురు. హాయ్. మీ పేరు కామెంట్ పెట్టండి. కామెంట్ చేయండి. ఏమైనా చెప్పండి.
ఇద్దరు. ఒక్కరు వస్తారు పోతున్నారు.
ఒకరు. హ్మ్.
ఓసారి నలభై మంది వస్తారు.
అవ్. హాయ్. హాయ్ అండి. మీ పేరు మీ ఊరు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఏ ఊరండి మీది? హాయ్ అండి. ఒక్కరున్నారండి ఎవరు లైవ్లో.
అమ్మవే చూస్తుంటారంటే అందరు.
అంటే ఎవరు వాళ్ళు రోజు హాయ్ వాళ్ళు రోజు పెడతారు సరే. Hi hi
మనం ఇంకా నిన్న నుంచే కాబట్టి స్టార్ట్ చేసిండేది, కొంచెం టైం పడుతుంది.
హాయ్. డబల్ టచ్ చేయండి. స్క్రీన్ మీద డబల్ టచ్ చేస్తే లైక్ అండ్ కామెంట్ షేర్ చేయండి. డబల్ టచ్ అంటే వెళ్ళిపోతున్నారు సరే.
వస్తారు వస్తారు అంటే మనం ఇంకా సెకండ్ టైం ఆంటీ.
ఆ!
వాళ్ళవి కూడా అంతే, ఫస్ట్లో ఇట్లే మరీ వస్తారు.
హ్మ్.
వాళ్ళవి అట్లాంటివి పెడతారు కాబట్టి కుప్పలు కుప్పలు మనం నిజాయితీ చేస్తాం.
హ్మ్. అయి వాళ్ళు ఎక్స్‌పోజర్‌లు ఇస్తారు కాబట్టి మనము అది గదా!
ఆ, మనం మంచి మంచిగా చేస్తాం. అట్లాంటివి మనకి తెలియదు.
హాయ్.
వాళ్ళు ఎవరు రాలేదు. కొంచెంసేపు ఉండి పెడదామండి మనం. కొంతసేపు పెడదాం. మనము నిన్న లేట్ పెట్టాం కదా.
అవునా! ఉండు చూద్దాం వచ్చినారా?
రాలండి.
చూద్దాం చూద్దాం ఉండు. ఒక్కరొచ్చినారు కదా! హాయ్ అండి.
వాళ్ళు కూడా వెళ్ళిపోతారు మరి.
హాయ్ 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 వెళ్ళిపోయారు. నిన్న ఆమె ఎవరో శ్రీదేవి పాపం బాగా కామెంట్ పెట్టిండే వెంటనే.
ఉమ్, నాకైతే
శ్రీదేవి గారు లైవ్లో రాలేదు కండి కదండి ఈరోజు. హాయ్ అండి శ్రీదేవి గారు.
ఇంకా ఉండండి, ఎవరైనా ఒకరు వచ్చిన తర్వాత చెప్పండి. మనం ఎవరు లేకుండా కూడా చెప్తాను అంటే. వచ్చినారంటే చెప్పండి వాళ్ళే.
హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళకి హాయ్ అండి. యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళందరికీ హాయ్ అండి. స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి.
శ్రీదేవి గారా అండి?
శ్రీదేవి గారు మీరేనా అండి లైన్లో ఉండేది, లైవ్లో ఉండేది? మీరే అయితే కామెంట్ పెట్టండి. హాయ్ అండి శ్రీదేవి గారు, మీరేనా అండి? లైవ్లో ఉన్నది ఎవరు అర్థం కావడం లేదండి, కామెంట్ పెట్టండి. హాయ్. హాయ్ అండి. ఎవరు ఒక్కరే ఉన్నారు లైవ్లో, ఎవరండి? <laughs> Thanks అండి ఉన్నందుకు.
మేము ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేసింది.
ఇప్పుడే లైవ్ స్టార్ట్ చేసామండి, ఇప్పుడే స్టార్ట్ చేసినాము. ఒక్కరే ఉన్నారండి, ఎవరో వాళ్ళు వెళ్ళిపోయారు.
చెప్పండి, స్టార్ట్ చేస్తామండి.
ఉన్నీలే ఇట్లా.
రారు అంత లోపల వాళ్ళ వేరే వాళ్ళవనే చూద్దాం.
ఒక్కరు వచ్చినారు. హాయ్ అండి. ఎవరో ఒక్కళ్ళు వస్తున్నారు వెళ్తున్నారు, ఎవరండి? కామెంట్ పెట్టండి చూద్దాం ప్లీజ్ అండి. స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి. Double touch. ఒక్కరు కూడా రాత్రి బాగా వచ్చినారు.
రాత్రి అంటే ఎంతమంది అంటే పంతొమ్మిది మంది, ఇరవై మంది పైన.
ఇరవై ముప్పై ఒకసారి నలభై మంది.
మనం నిన్న టైం చెప్పినా కదా, ఆ టైంకి వస్తారేమో నేను.
అట్లా ఏం ఉండదు. హాయ్ అండి. ఎవరో ఒక్కరు వస్తున్నారు వెళ్తున్నారు. ఎవరిది మళ్ళీ స్టార్ నేషన్ వార్తలు.
పంపిణీ.
Hi hi hi. Double touch చేయండి స్క్రీన్ మీద. ఎవరు అండి మీరు అర్థం కావడం లేదు. హాయ్. వెళ్ళిపోయినారు.
ఒక్కరు కూడా లేదు. హాయ్ హాయ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళకి హాయ్ అండి. ఎవరు అర్థం కావడం లేదండి, ఒక్కరే వస్తున్నారు వెళ్తున్నారు. మీరు ఒక్కరే, ఇంకెవ్వరు లేరేమో అండి. మేము ఇంకా ఇప్పుడే పెట్టినామండి లైవ్, ఫస్ట్ టైం అండి. ఎలా పెట్టాలో కూడా తెలియడం లేదు, ఆన్ చేసుకుని కూర్చున్నాం అంతే. ఏమైనా ఎలాగో వెళ్ళిపోయారు.
వచ్చినారు.
ఎలా ఎలా పె- పెట్టాలో మీకు ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ పెట్టండి. నాకైతే ఐడియా లేదండి, ఊరికే ఆన్ చేసుకుని కూర్చున్నా అంతే. లైవ్ ఎలా పెట్టాలో కూడా తెలియదు నాకు. మీకు ఏమైనా తెలిసే కామెంట్ పెట్టండి. వెళ్ళిపోయినారు.
మీకే తెలియ వాళ్ళకే తెలియదేమో అండి.
హాయ్. అందరు లైవ్ పెడితే కుప్పలు తెప్పలు వస్తారు కదండి. మేము పెట్టింటే ఏమండి, ఒక్కరు కూడా రాలేదు. ఏం మా మా అంత బోరింగ్గా ఉన్నాయండి.
ఎక్స్పోజింగ్ వీడియోలకైతే టన్నులు టన్నులు వస్తాయి.
హాయ్ అండి. ఎక్స్పోజింగ్ వీడియోలు పెట్టే వాళ్ళకైతే టన్నులు టన్నులు వస్తారండి. మాకు నీట్గా చూపించే వాళ్ళకి ఒక్కరు కూడా రాలేదు కదండి. హాయ్ హాయ్ అండి. డబల్ టచ్ చేయండి స్క్రీన్ మీద. హాయ్, ముగ్గురున్నారు. హాయ్ అండి. యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హాయ్ అండి. హాయ్ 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 అండి. మీ పేరేమో అర్థం కావడం లేదండి, కామెంట్ పెట్టండి. హాయ్. త్రీ నెంబర్స్, అయ్యో వెళ్ళిపోయినారు.
నిన్న భలే వచ్చినారు.
హాయ్. ఒక్కరే రన్ అవుతున్నారండి అప్పటి నుంచి.
కామెంట్ పెట్టేటట్టుంటే ఉండండి, లేకుంటే వెళ్ళిపోండి.
కామెంట్ పెట్టండి, మాకు తెలియాలి కదండి మీరెవరో.
కామెంట్ పెడితే తెలుస్తుందండి మీరు ఎవరన్న విషయము.
పెట్టేకి రాలేము.
మీకు పెట్టేకి రాలేదా? ఓహో! హాయ్. ముగ్గురున్నారు, కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే కదండి మాకు తెలిసేది మీరు ఎవరు అన్నది అన్న విషయము. మీ అభిమానానికి thanks అండి. పేరు పేరున thanks అండి. కామెంట్ పెట్టండి బంగారాలు. ముగ్గురు. శ్రీదేవి గారు నిన్న చెప్ నిన్న పెట్టినారు పాపం, ఈరోజు రాలేదు ఆవిడే. ఏమన్నా మీరేనా అండి శ్రీదేవి గారు? పనులన్నీ అయిపోయినాయండి. హాయ్ అండి. సాయంకాలం పూట ఆల్మోస్ట్ అయిపోయింటాయిలేండి. గొంతు నొస్తుందండి మాట్లాడి మాట్లాడి, ఎవ్వరు లేరు అక్కడ. ఎవరన్నా అచ్చా.
ఆ ముత్యం ఎవరో అప్పటి నుంచి ఉన్నారు.
ఆ? ఆనిముత్యంలో ఒక్కరొక్కరు ఉన్నారండి అప్పటి నుంచి లైవ్లో. వాళ్ళన్న కామెంట్ పెట్టండి కనీసము. వాళ్ళ ముగ్గురు వచ్చారు. హాయ్ అండి. త్రీ నెంబర్స్ అయినా అండి ఉండేది మాకు మా అభిమానులు. ఛానల్లో అయితే అంతమంది లైకులు కొట్టింటారు కదండి. ఇప్పుడు ఇప్పుడు ఒక్కడు ఒక్కరు కూడా రాలేదు అస్సలు. మా వీడియోలకు బాగా లైకులు ఇస్తా అంటే మేము దండిగా ఉన్నారు అభిమానులు అనుకున్నా అనుకున్నామండి. అంటే పొరపాటున కొట్టినారేమో ఆ లైకులన్నీ. మాకు ఎవరు లేరైతే ముగ్గురేనండి ఉండేది. మాకు బయట ఎవరు లేరు, ఇక్కడ కూడా ఎవరు లేరు. ఇదేం అన్యాయం అండి. పెట్టినారు.
ఉహు.
ఏదో కింద ఉండేది అది.
అదే చదువుతానండి.
Hi hi hi. Screen touch double touch చేయండి స్క్రీన్ మీద, లైక్లు వస్తాయి నాకు. ఫాలో కాకుండా వాళ్ళు ఉంటే లైక్ చేయండి.
లైవ్ అయితే ఉంది.
ఉందా? హాయ్.
ఇద్దరు.
ఇద్దరే ఉన్నారండి. ఎవరో కామెంట్ పెట్టండి, మీ పేరు తెలుస్తుంది. ఎవరో ఎవరు నాకు నిద్ర వస్తుందండి నాకు. ముగ్గురు అంతేనండి అభిమానులు ఉండేది మాకు. వీడియోలకైతే కుప్పలు కుప్పలు లైక్లు వస్తాయండి రోజును.
కామెంట్ పెట్టండి ఎవరో ప్లీజ్ అండి. స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి. మాకు లైక్లు చేసుకోకుంటే లైక్లు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే చేసుకోండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి, లైక్లు వస్తాయి. డబల్ టచ్ నిన్న బాగా వచ్చింది, ఈరోజు ఒక్కటి కూడా లేదు అసలు. ఓ రాజు కళ్ళల్లో నువ్వే, ఓ రాజు గుండెల్లో నువ్వే, ఓ రాజు ఏ మంత్రం వేసావు, రావయ్య ముద్దుల మామ నీకు రాసిస్తా రాయలసీమ. స్క్రీన్ స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి. ఒకటి కూడా లేదు, నిన్న బాగా వచ్చింది. కామెంట్ పెట్టండి ఎవరు. హాయ్ అండి, హాయ్ హాయ్ హాయ్. కామెంట్ ఎవరు ఒక్కరే ఉన్నారండి అప్పటి నుంచి లైన్లోను. ఎవరో మీరన్నా కామెంట్ పెట్టండి కనీసం, ఆ నిమిత్తం ఎవరో చూద్దాము. లైవ్లో ఉన్న ఆనిముత్యం ఎవరండి? కామెంట్ పెట్టండి. ఒక్కరే ఉన్నారండి అప్పటి నుంచి. ఇద్దరు, ఒక్కరే ఇద్దరేనండి అప్పటి నుంచి. కనీసం ఒక నూరు మంది అన్నా లేరండి. బెల్ల వాళ్ళు కూడా వెళ్ళిపోయినారు. మళ్ళీ వాళ్ళే వచ్చినారు. ఎవరో ఎవరో మనల్లోనే ఎవరండి.
నేను కాబట్టి వస్తున్నారు పోతున్నారు.
హాయ్ అండి, ఉన్న ఒక్కరికి హాయ్ అండి. మీరైనా కామెంట్ పెట్టండి, తెలుస్తుంది మా ఛానల్స్ మీకు నచ్చుతున్నాయో లేదో.
నిన్న అక్కడ పెళ్ళి కదా, అన్న వాళ్ళు వచ్చిండ్రు కదా ఆంటీ. అన్న వాళ్ళు ఒకసారి తింటే అన్న వాళ్ళు బాధిస్తారు.
ఏం చేస్తున్నారు వాళ్ళు?
వాళ్ళు బాధిస్తారు కదా అని అంటే మా
హాయ్ హాయ్ అండి. ఒక్కరే ఉన్నారు. హాయ్. బోర్ కొడుతుందండి, ఒక్కరే ఒకరు. రండి దండి మంది. రెండు వేల మంది సబ్స్క్రైబర్లు ఒక్కరు మా ముగ్గురు ముగ్గురు వచ్చినారండి. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడలు ఏలు గండాలు దాటించు నల్లనోడు, సారంగాలు ఆడేవాడు పిల్లల గ్రోబి.
ఆ పాట మంచి పాట పాడండి ఆంటీ. మంచి పాట అందరికీ అడిక్టివ్ అయిపోవాలి. కొన్ని ఐదుగురు వచ్చిన తర్వాత పాడండి. ఇప్పుడే పాడితే చెప్పండి, ఓ ఐదుగురు వస్తే పాట పాడతానని మంచిది.
కొంతమంది వస్తే పాడదాం పాట పాడదాం అనుకున్నానండి, ఎవరు రాలేదు. కనీసం ఒక పది మంది అన్నా వస్తే కదండి. ఒక నూరు నూట యాభై మంది అయితే మా ఇల్లు చూపిద్దాం అనుకున్నానండి. మా ఇల్లు చూసి ఎవరికి ఇష్టం లేదేమో. కొత్త ఇల్లు అండి, చూపిద్దాం అనుకున్నాను. కానీ ఇద్దరు ముగ్గురే వస్తా అన్నారండి. హాయ్ అండి. వెళ్ళిపోయినారు పోయి. ఎంతసేపు
తీసేది.
ఒకరు వచ్చినారా? హాయ్ అండి.